చోట్ల ఒక నాయకుడు బలంగా తయారవుతున్నాడంటే నచ్చడం.
హ్మ్.
చైనాలో పెట్టుబడిదారి విధానం కరెక్టు, రష్యాలో పెట్టుబడిదారి విధానం కరెక్ట్. అంబానీలు అదానీలు అక్కడ కూడా, లేకపోతే అక్కడున్న అంబానీలు అదానీలు లాంటి వాళ్ళు పెట్టుబడులు పెట్టడంలో తప్పులేదు. ఇండియాలో అట్లా పెట్టుబడులు పెడితే తప్పు. చైనాలో ఇప్పుడు అమెరికా వాడు పెట్టుబడి పెట్టకపోతే చైనా బతికేంది?
హ్మ్.
అమెరికాలో ఉత్పత్తి చేసే ప్రతి కంపెనీ చైనాలో పెట్టుబడి పెడుతున్నాడు కాబట్టినే చైనా ఇవాళ సర్వైవ్ అయింది.
హ్మ్.
ఇవాళ అమెరికా కూడా వెనక్కి తీసుకోలేని స్థాయిలో ఉంది.
హ్మ్.
బట్ చైనా ఇవి లేకపోతే దాని బతికేంటి? ఇది ఇండియాలో వచ్చిందనుకోండి, అట్ అదానికి డబ్బులు ఇచ్చేస్తున్నారు, అంబానీకి డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఇలాగ తీసుకొస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళ మెంటాలిటీ పుట్టుకతోనే, మేబీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే వామపక్ష భావజాలంలో ఉండటం వల్ల చైనా మన దేశం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు చైనా కరెక్ట్ ఇండియా తప్పని వాదించిన వాళ్ళు. ఆనాటి నుంచే ఆ దరిద్రం రావడం వల్ల, జెనెటికల్ ఫీలింగ్స్ రావడం వల్ల భారత్ పట్ల ప్రేమ ఉండదు వాళ్ళకి. అలా ప్రేమ లేనోడు నీ పక్కన కూర్చుంటే ఈ దేశాన్ని ప్రేమించే కుటుంబం నుంచి వచ్చినోడు అని చెప్పి నువ్వు ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఎట్లాగా?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇంకోటి కనీస అవగాహన ప్రాక్టికల్.
హ్మ్.
ఇప్పుడు ఓట్ చోర్ అనగానే ప్రాక్టికల్గా రెండు రెండు నాలుగు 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 పదహారు నువ్వే చెప్తున్నావు, ఇదిగో ఈ ఇంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి, పది మంది ఉన్నారు, ఆ ఇంట్లో లేని మనిషి ఉన్నాడు, ఇది తెచ్చి చూపెడుతున్నావు. దాన్నే కదా special incentive revision intensive revision చేస్తుంది సర్ అనేది, అదే కదా తీస్తుంది వాళ్ళు.
sir. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
నువ్వు చెప్పావు, నువ్వేం చెప్పుకోవాలా? నేను ఇది రైట్ చేశాక వాళ్ళు సరబెడుతున్నారని చెప్పాలి.
హ్మ్.
అది మానేసి ఓ పక్క నువ్వే ఇదిగో దొంగోట్లు ఉన్నాయి అంటావు, వాళ్ళు తీస్తుంటే తప్పు తీస్తున్నారంటావు.
హ్మ్.
ఎలాగైతే అసలు ఏమన్నా అర్థం ఉందా?
అదే గదా!
నువ్వు ఎక్స్ట్రా ఉన్నాయని నువ్వే చెప్తున్నావు, వీళ్ళందరూ దొంగలు, లేని వాళ్ళకు ఓట్లు ఉన్నాయని.
హ్మ్.
అదే నేను తీస్తున్నాను రా అంటే అట్టట్ట తీస్తామంటాడు.
హ్మ్.
అది ఎక్కడ వాదం అసలు? ప్రపంచంలో ఎవడన్నా అట్లా ఉంటుందా ఎంత
ఒక కూటమి తరపున ఒక ప్రధానమంత్రి అభ్యర్థి హోదాలో ఉండి ఏంటి రాంగ్ స్టెప్?
అంటే ఇంత అవగాహన రాహిత్యం.
అవగాహన లేకపోవడం. హ్మ్.
మేబీ అతను ఈ గోల్డెన్ స్పూన్ బేబీ కావడం, లోక జ్ఞానం లేని సన్నాసి.
హ్మ్. దానికోసం ఏకంగా దేశమంతా తిరిగేసారు. పాదయాత్రలు చేసారు. చాలా హడావిడి చేసేసారు.
నేను అనేది అదే.
హ్మ్.